ఓ బాబు, ఇంకా ఇంకా పెట్టి ఎనికి అడ్డు రోడ్లో
రైట్ రైట్
పారకరండి రోడ్లో.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజెంట్ అయితే ఈ కొండ చిలువలని ఫారెస్ట్ ఫారెస్ట్లో వదిలేదానికి వెళ్తూ తీసుకెళ్తున్నారు. ఈ రోడ్డు పక్కన ఉన్న ఫారెస్ట్లో. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ మరెన్నో చూస్తూనే ఉంటాం మనం ఈ వీడియోలో. ఓం నమో వెంకటేశాయ. గైస్ చూసేశారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కొండ చిలువ అయితే చెల్లోపల్లి నుంచి అలిపిరికి వెళ్ళే మార్గంలో మనకు ఈ కొండ చిలువ అయితే మనకు కనిపించింది. ఈ కొండ చిలువ వెళ్ళే మనకు వెళ్ళే మార్గంలోనే మనకు చిరుతపులులు కూడా రీసెంట్గా తిరిగినట్టు చెప్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చెల్లోపల్లి నుంచి మనం తిరుపతికి అలిపిరికి వెళ్ళే మార్గంలో చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. సరే గైస్, మళ్ళీ ఇలాంటి వీడియోల్లో మళ్ళీ కలుద్దాం.